ఓం నమ శివాయ. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మేషరాశి వారికి స్త్రీ పురుషులిద్దరికీ కూడా ఫలితాలు చూస్తే పెద్ద గ్రహాలైన గురుడు, శని, రాహుకేతువులు చేంజ్ అవుతున్నాయి. ముఖ్యంగా ఈ సంవత్సరం నుంచి మేషరాశి వారికి ఏలినాటి శని స్టార్ట్ అవుతుంది. అంటే ధనవ్యయం అవడం, అనారోగ్య సమస్యలు కలుగుతాయి. ముఖ్యంగా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయడం, శనివారం నియమాలు పాటిస్తే మంచిది. అదేవిధంగా గురు గురు భగవానుడు దేవగురు బృహస్పతి మిథున రాశిలోకి సంచరించడం వల్ల మూడో ఇంట్లో ఇది కూడా వ్యతిరేక ఫలితాలు కలుగుతాయి. అందువల్ల దత్తాత్రేయ దర్శనం, అదేవిధంగా శివాలయ దర్శనం చేస్తే మంచిది. రాహు లాభస్థానంలో ఈ మేషరాశి వారికి ఉండడం వల్ల అబ్రాడ్ ఛాన్స్, ఎవరికైనా విదేశాలకు వెళ్ళే ఛా వెళ్ళే ఉద్దేశం ఉంటే ఇప్పుడు మే పద్దెనిమిదో తారీఖు తర్వాత వాళ్ళ ప్రయత్నాలు మొదలు పెట్టుకుంటే చాలా మంచిది. అదేవిధంగా కేతువు కూడా పంచమంలో ఉండడం వల్ల సర్పదోషం కలుగుతుంది. ముఖ్యంగా శివాలయ దర్శనం, అదే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మాత్రం కన్ఫామ్గా చేసుకోవాలి మేషరాశి వారు. ఇంకోటి ఏంటంటే మెయిన్ ఒక్క రాహుగ్రహం మాత్రమే అనుకూలంగా ఉంది. శుభం.